అన్యోన్యతకు ఆదర్శంగా నిలవాల్సిన దాంపత్య బంధం అర్థంలేని కారణాలతో రక్తపుటేళ్లకు ప్రతీకగా నిలుస్తోంది. మానసిక పరిస్థితి బాలేదని ఒకరు, కారణం లేకుండా మరొకరు జీవిత భాగస్వామి ఆయువు నులిమి రక్తపు మడుగుల్లో వదిలేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్ మండలం అడ్డగూడూరుకు చెందిన బోడా శంకర్, మంజుల దంపతులు బతుకుదెరువు కోసం ముంబైకి వలస వెళ్లారు. వీరికి ముగ్గురు సంతానం. 4 రోజుల క్రితం శంకర్ కుటుంబంతో కలిసి మేడ్చల్ జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని మహేష్ కాలనీలోని తన అక్క ఇంటికి వచ్చాడు. అందరూ నిద్రిస్తున్న సమయంలో భార్యపై కత్తితో దాడి చేసి హతమార్చాడు. మృతురాలి అరుపులతో అందరూ మేల్కోవడంతో శంకర్ అక్కడి నుంచి పారిపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి హంతకుడి కోసం గాలిస్తున్నారు. మరో ఘటనలో కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా నారాయణపూర్కు చెందిన తిరుపతి తనను ఎవరో చంపబోతున్నారంటూ ఎదురుదాడి కోసం యత్నిస్తూ భార్యను గొడ్డలితో నరికి అంతమొందించాడు. వీరికి ఇద్దరూ సంతానం కాగా కొన్ని నెలల క్రితమే కుమార్తె వివాహం జరిపించారు. కొద్ది రోజులుగా తిరుపతి మతిస్థిమితం లేక చికిత్స పొందుతున్నాడని కుటుంబ సభ్యులు తెలిపారు.